Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు Chandhu Nandhu vlogs YouTube channel. So అందరూ బాగున్నారా? సో మీరు బాగుండాలని ఎప్పుడు కోరుకుంటూ, సో ఇప్పుడైతే మనం చికెన్కి అయితే వచ్చామన్నమాట. సో ఈ వ్లాగ్ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్రెండ్స్ తోటి, మన ఫ్యామిలీ మెంబర్స్ తోటి మన ఛానల్ని దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చూపించండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ లేని నేనేం చేయలేను. మన ఛానల్ సక్సెస్ అయిన తర్వాత మంత్లీ మంత్లీ పూర్ పీపుల్స్కి ఫుడ్ అయితే డొనేట్ చేయాలి అనేది నా డ్రీమ్, నా కల, నా లక్ష్యం అది. సో అది ఎప్పుడు నెరవేరుతుందో మీ చేతుల్లో, ఆ దేవుడి చేతుల్లోనే ఉంది. సో ఇప్పుడైతే చికెన్ అయితే కొట్టించుకుందాం.
ఎంత మీకు?
1
1.5. చాలు నా వీడియో.
10,000.
10K.
ఏం డబ్బులు ఎంత ఏమన్నా వచ్చిందా ఏమన్నా
ఏం లేదు, ఇంకా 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 పోవాలి, ఇంకా సబ్స్క్రైబర్స్ కావాలా, వ్యూస్ రావాలా, సబ్స్క్రైబర్స్ రావాలా,
ఇంకా పోవాలా? ఎంత పోవాలా?
క్లారిటీ.
ఫాలోవర్స్ ఇంకా పెరగాల.
యా ఊరు మీది?
మనది ఏముంటుంది ప్రాబ్లం ఏముంటుంది?
ఇన్స్టాలో కూడా పెడతారేమో మీరు.
కరెక్ట్,
చికెన్ కావాలంటే హోల్సేల్ రేట్ అని పెట్టండి.
అదే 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 బాయ్,
ఏమంటారు?
అంతేలే, కరెక్ట్.
నిజమా ఉంటుంది.
మళ్ళా మీరు చెప్తారా దాంట్లో?
Voice over.
అది కాదు పెట్టాల్సింది మీరు. 5 కేజీలు ఒకే కవర్లు ఎదుగుతారు చూడు అని పెట్టాలి.
అదే అదే.
సింపుల్గా.
అదే టైటిల్.
సింపుల్గా.
అదే భయ్.
అట్లా పెట్టాల్సింది. అప్పుడు లైక్లనే ఒకే కవర్లో ఎత్తుతుంది కదా.
అదే.
ఒకటిన్నర ఎవరా ఇస్తాను. ఇస్తున్నారు. జలాక్ దేరి జలాక్ దే. ఫోన్ చేస్తారనా?